అమ్మవారి చీర కట్టడానికి ముందుగా శారీని ఇలా హాఫ్కి ఫోల్డ్ చేయాలి. మనం కట్టు చెంగు అంటాం కదా, అక్కడి నుంచి ఇలా స్టెప్స్ పెట్టాలి. ఇది ఎక్కడి వరకు పెట్టాలంటే పైట చెంగు వరకు ప్లీట్స్ పెట్టాలి. దాని తర్వాత ఇలా పైట చెంగు కూడా ప్లీట్స్ పెట్టాలి. సో మనం ముందు స్టోర్లో తీసుకున్న బిందెలు తీసుకొని పెద్ద బిందె కింద దానిపైనే ఒక చిన్న కలసం పెట్టాలి. బరువుగా ఉంటే అలా స్టిఫ్గా ఉంటుంది కాబట్టి కొంచెం బియ్యం వేయాలి. అండ్ దానిపైన అమ్మవారి ఫేస్ పెట్టడానికి ఇలా ఒక కొబ్బరికాయకి పసుపు రాసి కలసం మీద పెట్టాలి. ఇప్పుడు మనం ప్లేట్స్ పెట్టిన శారీ ఉంది కదా, దాన్ని మనం ఇలా కింద ఉన్న బిందె లోపలికి పెట్టి కలసం కదలకుండా ఇలా డబుల్ సైడ్ ప్లాస్టర్తో పేస్ట్ చేస్తే సరిపోతుంది. దానిపైన ఇలా కొబ్బరికాయకి అమ్మవారి ఫేస్ కట్టేస్తే అయిపోతుంది. సో ఫైనల్గా మా ఇంటి వరలక్ష్మి. సో.